హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాపం మా అత్తమ్మ ఇవాళ నైట్ నేను వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేదండి వీడియోకి, అలానే పడుకునేసాను టైర్డ్గా ఉన్నందుకు. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా చిన్న చిన్న పనులు చేసుకొని ఆ తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చి దాన్ని అంతా ఎడిట్ చేసి ఇంకా అప్లోడ్ చేసేసరికి నాకు కరెక్ట్గా లెవెన్ థర్టీ ఆ మధ్య అయిందండి. ఇంకా ఆ టైంకి ఫుడ్ కూడా నేను కూడా తినలేదనమాట. ఇంకా ఆ తర్వాత నేను వచ్చి మొహం కడుక్కొని తినేసరికి ట్వెల్వ్ అయింది. ఇంకా మా అత్తమ్మ అయితే అంతవరకు పిల్లల్ని అయితే చూసుకుందండి. నేను పైన ఉన్నాను కదా, ఇంకా మా అత్తమ్మే చూసుకుందనమాట. ఆమె కూడా ఇంకా ఫుడ్ కూడా తినలేదు. ఇంకా అలానే తినకుండా నేను తినేసి వచ్చేసరికి ఇంకా బట్టలు ఉతకడానికి అయితే కూర్చుంది. ఇంకా ఆమె ఇంకా బట్టలు అయ్యేంత వరకు అసలు ఫుడ్ కూడా తినదనమాట. ఇంకా నేనైతే హెల్ప్ చేద్దామని చెప్పేసి అయితే వెళ్ళాను. అప్పుడు కూడా నువ్వేం చేయొద్దు వెళ్ళు అని చెప్పేసి పిల్లల్ని చూసుకో చాలు నేను ఉతికేస్తానని చెప్పేసి అంటుంది. ఇప్పటికే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ మధ్య అవుతుందండి. ఇంకా బట్టలను ఉతికి వాటిని జాలించి పిండి ఆరేసే టైంకి లేట్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే కొంచెమన్నా హెల్ప్ చేద్దాము, ఉతుకుతా ఉంటే నేను తేలేసేద్దాము అని చెప్పేసి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా నేను అలా చేస్తుంటే పిల్లలు ఇద్దరూ మేల్కొనే ఉన్నారండి. ఇంకా వాళ్ళని అలా వదిలేసి అంటే కూర్చోబెట్టేసి వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి నేనైతే వచ్చానమాట. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి. నిజంగా చెప్తున్నాను, మా అత్తమ్మ లాంటి అత్తమ్మ అందరికీ ఉండాలి. నిజంగానే ఒక అమ్మలాగా చూసుకుంటుందన్నమాట. అమ్మైనా మనల్ని ఏదైనా ఒక మాట అనేస్తుందండి, కానీ మా అత్తమ్మ మాత్రం ఒక్క మాట కూడా అందు. ఎంత కేరింగ్గా చూసుకుంటుందంటే నిజంగా మాటల్లో చెప్పలేం. ఇంకా ఒక్కోసారి అయితే కొంచెం చాలా అంటే చాలా బాధేసేస్తుంది, అసలు ఏమి కానీ అనదనమాట. ఇంకా పిల్లల్ని కూడా నాకంటే ఎక్కువగా చూసుకుంటుంది. నేనేమన్నా గదిరినా లేకుంటే తిట్టినా వాళ్ళు నన్ను తిడుతుంది అనమాట, అలా అనొద్దు అని చెప్పేసి. అంత బాగా చూసుకుంటుందండి. అందుకే అంటున్నాను, నాకున్న అత్తమ్మే అందరికీ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నానండి. మనం అలా అనుకుంటాం కానీ మనం ఎలా ఉంటే మనకు ఆపోజిట్గా ఉన్న వాళ్ళు అలానే ఉంటారండి. అంటే మన ప్రవర్తన ఎలా ఉంటుందో మన ఆపోజిట్ వాళ్ళ ప్రవర్తన కూడా సేమ్ అలానే ఉంటుంది కదా. మనం ఎంత మంచిగా ఉంటే వాళ్ళు కూడా అంతే మంచిగా ఉంటారండి. మనం అత్తమ్మల్ని అమ్మలాగా చూసుకుంటే వాళ్ళు కూడా కూతురులాగా మనల్ని అయితే చూసుకుంటారు. ఇంకా నేనైతే బట్టలనంతా పిండడం అయిపోయిందండి. ఇంకా పైకొచ్చి ఆరేసేస్తున్నాను. నేను ఏదైనా కొంచెం మిస్ అయినా సరే ఇంకా పిల్లలైతే ఎక్కువచ్చేస్తారండి. ఆ భయంకే నేనైతే మిద్ది పైకి వచ్చేదానికే కొంచెం భయం అనమాట. కానీ తప్పదు, రావాలి, వీడియో అప్లోడ్ చేసుకోవడానికి ఖచ్చితంగా పైకైతే రావాలి. ఒక రోజుకి ఒక ఫైవ్ టైమ్స్ అన్నా రావాలండి. వచ్చినా కూడా సడన్గా అయితే అప్లోడ్ అవ్వవు. ఇంకా నెట్ ప్రాబ్లం చాలా ఉందన్నమాట. ఇంకా గంటలు గంటలు ఇప్పుడు ఒక టూ త్రీ డేస్ నుండి ఎండలు అయితే చాలా ఉన్నాయండి. అంటే నేను ప్రతిరోజు ఎండలో నిల్చుకుంటాను కదా, నాకు తెలుసు అనమాట. టూ త్రీ డేస్ నుండి ఎండ ఇంకా మరీ ఎక్కువ అయిపోయింది. అస్సలు ఒక్క క్షణం కూడా నిలబడే అయ్యేదండి, అంత ఎండ ఉందన్నమాట. ఇంకా ఇదైతే మా పక్కింటి అబ్బాయి మనీ అనేసి ఆ అబ్బాయి అయితే ఇక్కడ ఇలా కట్టేశాడండి. మొన్నైతే పిల్లలు ఊరికే వెళ్ళిపోతున్నారు దాని లోపలికి అనేసి చెప్పానన్నమాట. ఇంకా వాడు కూడా ఒకసారి పైకి అయితే వచ్చాడండి ఆ చింటూని తీసుకొని. ఇంక ఇలా కాదని చెప్పేసి ఇలా కట్టేశాడండి. ఇంకా చూస్తున్నారు కదా, కిందకు చూస్తే ఒక లోయ ఎలాగుందనమాట. నాకైతే సడన్గా అట్లు వెళ్ళిపోతారనమాట Bittu చింటూ. ఇంకా వీడియో అప్లోడ్ చేసుకునే దానికి పైకి వస్తే అసలు నిజంగా గుండె ఆగిపోయినంత పని అయిపోతుందండి. ఇంక ఇది కట్టేశారు కదా, ఇంకా అంత టెన్షన్ అయితే ఉండదు. అలా అని చెప్పేసి నేనేం పైకి కూడా తీసుకురాను, ఎప్పుడో ఒక్కోసారి మాత్రమే. కానీ అప్పుడు వచ్చినా కూడా నా దగ్గర మూడు చెరువులు నీళ్ళు తాపిచ్చేస్తారండి వాళ్ళైతే. నేను బట్టలు ఆరేస్తుంటే మా హితి కూడా వచ్చి నేను కూడా ఆరేస్తానని చెప్పేసి బట్టలు అయితే ఆరేసేస్తుంది. ఎండ మాత్రం మామూలుగా లేదు. ఇంక ఇదైతే ఆఫ్టర్నూన్ టూ టూ థర్టీ ఆ మధ్యనండి. ఇంకా గ్యాస్ అయితే కొంచెం రిపేర్ ఉండిందనమాట. ఇంకా ఇంతకు ముందే ఒకసారి అయితే వేరే వాళ్ళని అడిగామండి, కానీ రీజనబుల్ ప్రైస్ అయితే చెప్పలేదు. అందుకోసమని చెప్పేసి సైలెంట్ అయిపోయాం. కానీ ఈసారి ఎందుకో అక్కడ వాళ్ళు ఎండకని చెప్పేసి నిలబెట్టారంట. కాసేపు ఆగిన తర్వాత ఊర్లోకి అయితే వెళ్దామని చెప్పేసి. వీళ్ళు కూడా ఆంధ్ర సైడే వాళ్ళేనండి, అంటే మా సైడ్ వాళ్ళే. ఇంకా నేనైతే చూసి చెప్పాను, మా హస్బెండ్ కూడా ఇవాళ ఇంట్లోనే ఉన్నారు, చూసి అయితే చెప్పానన్నమాట ఇలా వచ్చారు రిపేర్ చేసుకుందామని. ఇంకా సర్లే అని చెప్పేసి పిలిపించాం. వీళ్ళైతే రీజనబుల్ ప్రైస్లోనే చెప్పారు. ఇంకా అందుకోసమని చెప్పేసి గ్యాస్ అయితే రిపేర్ చేపించేస్తున్నామండి. ఇంకా వీళ్ళైతే నిజంగా ఈ అన్న వాళ్ళు చేసిన దీనికి మనం ఎంత అంటే ఇచ్చిన డబ్బుకి కరెక్ట్గా వర్త్ సరిపోయిందండి. నిజంగానే అంత పని అయితే చేశారనమాట. మొత్తం క్లీన్గా బిగిచ్చేశారు. ఫైనలీ మాకు అంటే ఇంతకు ముందు కొంచెం చిన్నగా వస్తుండే మంట, ఇప్పుడు పెట్టామంటే ఎప్పుడో అవుతుండే వంట. కానీ ఇప్పుడైతే అలా లేదండి, కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. మంచిగా అయితే రిపేర్ చేసి అయితే ఇచ్చారు. ఇంకా నేనైతే పిల్లలకి స్నానం అయితే చేపించేసానండి. ఇంకా పైకైతే వచ్చానమాట. బట్టలంతా పైకే ఉన్నాయి కదా, అంటే టవల్స్ అంతా అయితే ఉతికి ఆరేసాం కదా, ఇంక అందుకోసమని చెప్పేసి పైకైతే వచ్చి వాళ్ళైతే తుడిచేస్తున్నానండి. ఇప్పటికే కొంచెం ఈవినింగ్ అయ్యేలాగే ఉంది, కానీ ఈవినింగ్ టైంలో కూడా ఎండ అనమాట, ఫుల్ ఎండ. ఇంకా చింటూకి అది ఇది చూపిస్తూ తుడిచేస్తున్నాను. స్నానమైనా చేసుకుంటారు కానీ రెడీ అయితే అవ్వరు మా పిల్లలు. ఆ తుడిపించుకునే దానికి కూడా కొంచెం చికాగ్గా ఉంటారనమాట. నేనైతే చింటుకు పోసి చింటుకైతే రెడీ చేసేసాను. ఇంకా మా అమ్మ అయితే బిట్టుకు పోసి బిట్టుకు రెడీ చేసేసి ఇంకా హితమ్మకైతే పోయడానికైతే వెళ్ళిందండి. ఇంకా మేమైతే కిందకి వెళ్ళిపోదాం, ఇంకా పైనే ఉంటే వీడు కిందకు వదలమంటాడు, వదిలిన తర్వాత ఇంకా ఆ సందులోకో ఈ సందులోకి వెళ్ళాలని చెప్పేసి మారం చేస్తూ ఉంటాడు. ఇంకా అలా కిందకు వచ్చేసరికి ఇవాళ ఏంటో లేచిన టైం అన్నిటినీ రిపేర్ చేయాల్సి వస్తుంది. ఇంకా ఫ్యాన్స్ కూడా కొంచెం రిపేర్ అయితే ఉన్నాయండి, తిరగట్లేదు. ఇంకా వాటిని కూడా ఇప్పేద్దామని చెప్పేసి చాలా రోజుల నుండి అనుకుంటున్నాం, కానీ ఇప్పట్లేదండి. ఇవాళ అయితే ఇప్పేద్దాం అన్నట్టు ఇప్పుతూ ఉన్నారు. ఇంకా మా మరిది అలానే మా హస్బెండ్ అయితే కలిసి ఇవాళ ఇంట్లోనే ఉన్నాం కదా ఈ పనన్నా చేసేద్దాం అన్నట్టు చేస్తున్నారు. నిన్న పౌర్ణమి కాబట్టి ఇంకా నాన్ వెజ్ ఏం తేలేదండి. ఇంకా సండే కూడా కదా, ఇంకా నాన్ వెజ్ కూడా ఏం తేలేదు. అందుకోసమని చెప్పేసి ఇవాళ అయితే తెచ్చారండి చికెన్ అయితే. ఇంకా చేసాము. ఇంకా మీకు తెలిసిందే, చికెను నాన్ వెజ్ ఏదైనా సరే బయటే చేస్తాం. ఇంకా బయట చేసేసిన తర్వాత గ్యాస్ని అయితే లోపలికి తీసుకువెళ్ళడానికి ఇలా క్లీన్ చేసేస్తున్నానండి. బాగా క్లీన్ చేసేయాలన్నమాట. అంటే లోపలికి కౌసు ఇలాంటివి ఏమీ వెళ్ళకూడదండి, అంటే నాన్ వెజ్ ఏం తీసుకెళ్ళాం. అందుకోసమని చెప్పేసి ఇక్కడ బాగా అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇవి గ్యాస్ రిపేర్ చేసేసిన తర్వాత గ్యాస్ చూడ్డానికి చాలా బాగుంది, నాకైతే భలే నచ్చేసిందండి. ఇవైతే మార్పించేసాం కదా, కొంచెం కొత్తగా ఉందన్నమాట. లుక్ అయితే చాలా బాగుంది, మంట కూడా బాగా వస్తుంది. ఇంకా గ్యాస్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా బయట కూడా క్లీన్ చేసేద్దామని చెప్పేసి తుడిచేస్తున్నానండి. అంటే మామూలుగా తుడం కడిగేస్తామన్నమాట, ఇంట్లో కడుగుతాం కదా అలా కడిగేస్తామన్నమాట బయట కూడా. కాకపోతే ఇవాళ ఎందుకో నాకు కడిగేదొద్దు, తుడుతాము చాలు అని అనిపించింది, మరీ ఎక్కువ ఏం లేదండి. అందుకోసం చెప్పేసి ఇక్కడైతే నేను మాపైతే పెట్టేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా ఫ్యాన్స్ అయితే రిపేర్ చేస్తున్నారని చెప్పేసి ఇంకా వీటినైతే ఇప్పేస్తున్నారనమాట. అంటే మోటార్ మాత్రం తీసుకెళ్ళడానికి. మా ఇంట్లో ప్రస్తుతానికి అన్ని ఫ్యాన్స్ అంటే నాలుగు ఫ్యాన్స్ అయితే రిపేర్లో ఉన్నాయండి. ఒకటైతే అంటే రెండింటికైతే వారంటీ ఉన్నింది, కానీ ఒక టూ త్రీ మంత్సే వారంటీ కూడా పోయిందండి. అంటే నేను డెలివరీ అయినప్పుడు, అంటే చింటూ బిట్టుకు డెలివరీ అయినప్పుడు ఒకటి తెచ్చి మా రూమ్లో అయితే వేసామన్నమాట. అది కరెక్ట్గా ఒక త్రీ మంత్సే తిరిగిందండి, ఆ తర్వాత తిరగలేదు. ఇంకా మా హస్బెండ్ చెప్పి చెప్పి సాలైపోయింది, దాన్ని తీసి పక్కనేసి కొత్తది తెచ్చుకున్నామన్నమాట. అది కూడా ఒక సిక్స్ మంత్స్ ఏమో వచ్చింది అంతే, అంతకు మించేమి రాలేదు. అది కూడా రిపేర్ అయిపోయింది. అంటే కరెంటు సడన్గా వచ్చి పోయింది, ఇంకా అప్పుడు ఒకేసారిగా వచ్చి వెళ్ళిపోయిందండి. ఇంకా ఫ్యాన్ అయితే తిరగలేదనమాట. అప్పటి నుంచి రిపేర్ చేయడానికి మాకు టైమే కుదరలేదు. చిన్న చిన్న పనులకైనా సరే టైం అనేది రావాలి, లేకుంటే అస్సలు రిపేర్ చేయించలేం. ఈ రోజు అయితే టైం అయితే వచ్చిందండి. ఇంకా రిపేర్ చేస్తామా లేదా అన్నది చూడాలి. ఇంకా మా అమ్మ అయితే పిల్లలు మేలుకున్న టైంలో ఏం పని చేసుకునేకైతే అస్సలు కుదరదు కదా అన్నట్టు ఇంకా నైట్లో అయితే పాత్రలు అయితే తోమేస్తుందండి. ఇంకా దాదాపు మా అమ్మ అయితే మేమంతా పడుకున్న తర్వాతే ఆల్మోస్ట్ ఎక్కువ పనులు అయితే చేసుకుంటుంది అనమాట. ఈ బియ్యం మలవడం కానీ, ఏదన్నా బట్టలు ఉంటే ఎత్తి పెట్టుకోవడం కానీ అవంతా కూడా నైట్లోనే చేసుకుంటుంది, ఇంకా పిల్లల వల్ల అని చెప్పేసి. ఇంకా కదిరం చూస్తున్నారు కదా, నైట్కి నైట్ ఇలానే కూర్చొని ఆ స్టిక్కర్ని అవంతా ఏరుకొని కూర్చుంటుంది అనమాట. ఎంత చెప్పినా వినదు, ఆమెకు పనుకోవాలనిపిస్తే మాత్రమే పడుకుంటుంది. ఇంకా నైట్ టైంలో అమ్మ వాళ్ళ ఊర్లో నాకు బయటకు వెళ్ళాలంటే కూడా భయం అండి, నిజంగానే చెప్తున్నాను. మా ఇంటి ముందరే తోపు అనమాట. ఇంకా ఆ తోపు సైడ్ చూస్తే కొంచెం ఏదో తెలియని ఫీలింగ్, భయము. కానీ ఇక్కడ అలా ఏం లేదండి, ఎంత టైం అయినా సరే, పన్నెండు అయినా ఒంటి గంట అయినా రెండైనా సరే నాకు బయటకు రావాలంటే ఇష్టం అనమాట. అంటే వెదర్ అంతా కూల్గా ఉంది, బయట కూడా చూస్తే అంత భయంకరంగా అనిపించదు అనమాట నాకైతే.
ఎందుకో తెలీదు. ఇంకా ఈరోజైతే ఎంత బాగుందో చంద్రుడు. ఇంకా కాసేపు అలా వచ్చి బయట అలా తిరిగాను అనమాట. ఇప్పుడు టైం కరెక్ట్గా టెన్ థర్టీ లెవెన్ అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడే ఫుడ్ తిన్నానండి. తినేసి ఇలా కాసేపు తిరిగేసి వెళ్ళాను అనమాట. ఇంకా బయట మాత్రం కెమెరాలో కరెక్ట్గా క్యాచ్ అవ్వలేదు, కానీ లైవ్లో చూస్తే చాలా బాగుందండి. కంపెనీకి వెళ్ళే వాళ్ళు కూడా ఈ టైంకే వెళ్తారు, వస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ, ఉంటాను. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. బాయ్.